Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఎగ్ నూడిల్స్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మాకైతే ఈరోజు తినాలనిపించింది అనమాట. సింపుల్గా బయటకు వెళ్ళి కొనుక్కుని తినే పని లేకుండా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి సింపుల్ ప్రాసెస్లో. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో అలా చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా నూడిల్స్ ఉడకబెట్టుకోవాలి కదండి. ఒక డిష్లో ఇలా నీళ్లు పెట్టుకొని బాయిల్ చేసుకుంటున్నాను. వాటర్ చక్కగా బాయిల్ అవుతుంది కదండి, ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. నూడిల్స్ అంటుకోకుండా మంచిగా వస్తాయి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో నూడిల్స్ ఇలా రెండు చుట్టలు తీసుకున్నానండి, ఇందులో వేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. ఇప్పుడు నీళ్లు వంపేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసుకొని. ఓకే అండి, నూడిల్స్ ఉడికించుకొని పక్కన చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకుందామండి. అండి ఎగ్ ఫ్రై అయిపోయింది కదా, తీసేసుకుందాము. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైంది కదా, ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి, ఒక మూడు పచ్చిమిర్చి అన్నమాట. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుందాము. అలాగే క్యాబేజీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను, దీన్ని కూడా వేసేసుకుందాం. ఓకే అండి, ముక్కలు ఉడకటం కోసం పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఓకే అండి, ఇలా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి ఇలా వడగిన్నెలో వేసుకున్నానండి. ఓకే అండి, రెడ్ చిల్లీ సాస్ రెండు స్పూన్లు, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ రెండు స్పూన్లు, సోయా సాస్ కూడా రెండు స్పూన్లు వేసుకున్నామండి. అలాగే వెనిగర్ వచ్చి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అన్ని సాసులన్నీ వేసేసుకున్నాం కదండి, ఒకసారి మంచిగా కలుపుకున్నాము. ఈ సాసులన్నీ చక్కగా ఈ నూడిల్స్కి పట్టేటట్లుగా ఒకసారి కలుపుకున్నామండి మంచిగా. ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను.
సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూను మిరియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకుందాము. ఇలా ఉప్పు కారం ఇవన్నీ చక్కగా పట్టేటట్లుగా కలుపుకోవాలి నూడిల్స్కి. కలిపేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్లో ఎగ్ కూడా వేసేసుకుందాం, అది కూడా వేసేసుకుంటున్నాను. అలాగే ఫైనల్లో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇంతేనండి, మా ఇంట్లో అయితే మేము ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. వేడివేడిగా spicy spicy egg noodles ready అయిపోయింది. ఇలా ప్లేట్లోకి తీసుకున్నానండి. బాగుంది కదా, మాకైతే నోరు ఊరిపోతుంది. బయటికి వెళ్ళి కొనుక్కుని తినే పని లేకుండా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి సింపుల్ ప్రాసెస్లో. ఇలా చేసుకోవటం వల్ల ఏమేమి వేసుకుని చేసుకుంటున్నామో చక్కగా మనకు తెలిసిద్ది అనమాట. బయట ఏవేవో కలుపుతారు కదండి టేస్ట్ కోసం, అదైతే అన్హెల్దీ అనమాట. ఈవినింగ్ స్నాక్స్గా చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటాను నేనైతే. నచ్చిందండి సింపుల్ ప్రాసెస్? మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోండి. ఈరోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.